ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. మార్గశిర మాసం దత్తాత్రేయుని అనుగ్రహానికి మార్గం. మార్గశిర మాసంలో గురువారాలు దత్తాత్రేయుని పూజించడం, శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయుని ఆరాధించడం చాలా చాలా మంచిది. మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడినట్టు మార్గశిర మాసంలో దత్తాత్రేయుడి జయంతి రోజున స్వామివారిని పూజించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. మార్గశిర మాసంలోనే దత్తాత్రేయుడి జయంతి రానుంది. మార్గశిర మాసంలో గురువారాలు దత్తాత్రేయుని పూజించడం చాలా చాలా శుభకరం. జాతకంలో గురుబలం లేని వారికి, అనారోగ్య సమస్యలతో బాధపడేవారికి, అలాగే సుమంగలిగా ఉండాలనుకునే స్త్రీలు మార్గశిర మాసం గురువారాలు చాలా విశేషమైన రోజులు. మార్గశిర లక్ష్మీవారాలలో లక్ష్మీదేవితో పాటు దత్తాత్రేయుని పూజించినటి వారికి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. సంతానం లేనివారు ఇతరులను ప్రార్థించి వారి సంతానంలో ఒకరిని సంతానంగా చేసుకోవడానికి ప్రార్థించే సందర్భాలను, వారి ప్రార్థనలను మన్నించి సంతతి గల ఉదారులు తమ సంతానాన్ని వారికి దత్తం చేసే కుటుంబాలను చూస్తున్నప్పుడు సంతాన విశిష్టత ఏంటిదో మనకు అర్థమవుతుంది. మనుషులను మనుషులకు దత్తం చేయడం సహజమే, కానీ సంతానాన్ని కోరి తపస్సు చేసిన ఒక మునికి సాక్షాత్తు భగవంతుడే ప్రత్యక్షమై తాను దత్తుడనవుతానని పలకడాన్ని మనం ఊహించుకోలేము. అత్రి మహాముని అలా చేసి అది సాధ్యమని నిరూపించాడు. అలాగే దత్తుడై భూలోకంలో అవతరించి మానవ కోటిని తరింపజేసిన మనకు దైవం దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయుడి కథ. పూర్వం అత్రి మహాముని తన భార్య అనసూయాదేవికి సంతానం కలగకపోగా సంతతి కోసం తీవ్రంగా తపస్సు ఆచరించాడు. అతని తపస్సుకు మెచ్చి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. ఏం వరం కావాలో కోరుకోమన్నారు. త్రిమూర్తులు తన ఎదుట ప్రత్యక్షమైతే అమితానందంతో అత్రి మహర్షి, త్రిమూర్తులారా, మీ ముగ్గురు నాకు సంతానంగా లభించే విధంగా వరాన్ని ఇవ్వండని ప్రార్థించాడు. అప్పుడు ఆ త్రిమూర్తులకు పరమానందం కలిగింది. తమ ముగ్గురి అంశాలతో ఒక పుత్రుడు తప్పక కలుగుతాడని వారు వరాన్ని ప్రసాదించారు. అలా కొంతకాలానికి వారి అనుగ్రహంతో అనసూయాదేవికి జన్మించిన మహనీయమూర్తి దత్తాత్రేయుడు. త్రిమూర్తి తత్వాన్ని తనలో నిక్షిప్తం చేసుకొని ఆవిర్భవించిన దత్తాత్రేయుని మహిమను వర్ణించడం చాలా, అసలు ఆయన మహిమలను వర్ణించిన విన్నా మనకు మహద్భాగ్యం. వివిధ పురాణాలలో విస్తృతంగా కొలిచే భక్తజనుల కొంగు బంగారమైన స్వామి లీలలు అపారం.
సంస్కృత స్తోత్ర వాగ్మయాన్ని పరిశీలించినప్పుడు దత్తాత్రేయ స్వామి స్వరూప వర్ణనం మనోహరంగా కనబడుతుంది. స్వామి దిగంబరుడిగా, భస్మ సుగంధ లేపితాంగుడుగా, చక్ర త్రిశూల డమరుక గదాహస్తుడుగా, పద్మాసనస్థుడుగా, సూర్యచంద్ర నేత్రుడుగా, అభీష్ట సిద్ధి ప్రదాయకుడుగా దర్శనమిస్తాడు మనకి. దిగంబర భస్మ సుగంధ లేపనం చక్రం త్రిశూలం డమరుం గదాం చ పద్మాసనస్థం రవి సోమనేత్రం దత్తాత్రేయ ధ్యానం అభీష్ట సిద్ధిదం అని దత్తాత్రేయ స్వామి వారిని స్మరించుకుంటే మనకు సకల శుభాలు కలుగుతాయి. దత్తాత్రేయ స్వామివారి అవతారం మనకేం చెబుతుంది అంటే, అత్రి కుమారుడు అని కనుక ఆత్రేయుడయ్యాడు, దత్తాత్రుడైన ఆత్రేయుడు కనుక దత్తాత్రేయుడయ్యాడు. ఇలా భగవంతుని తత్వాలు, లీలలు అవాజ్ఞానస గోచరాలుగా అనిపిస్తాయి. స్వామి దిగంబరత్వం తనెవరూ కప్పి ఉంచలేరనే సత్యాన్ని చెబుతుంది. అంతేకాదు, అంతటా వ్యాపించి సర్వాంతర్యామిగా ఉండే తనకు ఆచ్ఛాదనలు ఎందుకనే పరమార్థం ద్యోతకమవుతుంది. భస్మాన్ని చందనాదులను శరీరానికి పూసుకోవడాన్ని గమనిస్తే లోకంలోని పరమాణువులన్నీ తన శరీరంలోనే అనే యథార్థం ధ్వనిస్తుంది. త్రిశూలము, గద, చక్రము దుష్ట శిక్షణ సామర్థ్యాన్ని సూచిస్తాయి. డమరుకము మానవులకు వెలుగైన శబ్ద ప్రపంచమంతా తన నుండే ఉద్భవిస్తుందని సూచించడానికి స్వామి ధరించాడని తెలుస్తుంది. పద్మంలో స్వామి కూర్చోవడం వెనుక మానవాళికి సమస్త వికాసాలు తన నుండే లభిస్తాయని చెబుతున్నట్లు తెలుస్తుంది. సూర్యచంద్రులు స్వామి నేత్రాలు కావటం వల్ల మానవ జీవనంలో అత్యంత ముఖ్యమైన రాత్రి భవళ్ళు తన వల్లే జరుగుతున్నాయని, కాలమంతా తానే అని సూచించడం జరిగిందని మనం గ్రహించవచ్చు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు త్రిగుణాలకు ప్రతిరూపాలు. గుణాలన్నీ వారి నుండే పుడతాయి, వారిలోని చివరికి అంతర్భవిస్తాయి. సత్వం సృష్టికి, రజస్సు స్థితికి, తపస్సు ప్రళయానికి సంకేతాలు. ఇవి వరుసగా చక్రభ్రమణ క్రమంలో మానవుని జీవితంలో సంభవిస్తూ ఉంటాయి. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రతి జీవి మళ్ళీ పుట్టక తప్పదు. జనన మరణాల చక్రంలో ఏదీ శాశ్వతం కాదు. పుట్టినప్పుడు కలిగే ఆనందం గిట్టినప్పుడు నశిస్తున్నందువల్ల ఈ సంసారిక చక్రంలో అన్నీ క్షణికాలే అని సత్యం ప్రకటితమవుతుంది. కనుక సృష్టి స్థితి ప్రళయాలను శాసించే దత్తాత్రేయుని శరణు వేడడం అవసరమనే సత్యాన్ని దత్తాత్రేయ అవతారం మనకి గుర్తు చేస్తుంది.
సృష్టి స్థితి ప్రళయాలే క్షణికాలైనప్పుడు మనిషి జీవితం నీటి బుడగ వలె అత్యంత క్షణికమనేది పరమార్థం. క్షణికమైన జీవితాన్ని సాధనంగా చేసుకొని శాశ్వతమైన దత్తాత్రేయుని చేరుకోవడమే దత్తాత్రేయోపాసనలోని సారాంశం. దత్తాత్రేయ ఉపాసనలోని సారాంశం. లోకంలోని మానవులు ఏ పదార్థాలను ఎంత ప్రీతిగా పొందగలుగుతారో ఆ పదార్థాలు భగవంతుని విషయంలో అశాశ్వతాలు. కనుక దత్తాత్రేయుడు భక్తులలో వైరాగ్య భావాన్ని కలిగించడం కోసం అవలీలగా ఉన్మత్తునిగా, స్త్రీలోలునిగా, కామికునిగా కనబడి వారిలో ఆధ్యాత్మికతను పెంపొందించేందుకు వివిధ రూపాలను ధరించాడు. నిరంతర కళ్యాణమూర్తి అయిన స్వామికి పాపపుణ్యాలు ఉండనే ఉండవు. అవన్నీ కేవలం జీవుకే. స్వామి ఎన్ని రూపాలు ధరించినా ఆ రూపాలలో ఉన్న గుణదోషాలు స్వామికి అంటుకోవు. లోకాన్ని వంచిస్తున్నట్లు కనబడతాయే గాని అవన్నీ లోకాన్ని సత్యమార్గం వైపు ప్రయాణింపచేయడానికే అన్నది సరైన మాట. దత్తాత్రేయ అవతారంలోని మరొక విశేషం ఎవరు తలచిన వెంటనే వారి ఎదుట ప్రత్యక్షం కావడం. భగవంతునికి చేసే స్తుతి ఉభయతారకమని పెద్దల మాట. ఆ ఉభయులు కూడా మనకు మనిషి ఇహలోకంలో సౌఖ్యంగా జీవించడం ఎంత అవసరమో మరణానంతరం ఉత్తమ లోకాలు చేరుకోవడం కూడా అంతే అవసరం. కనుక కేవలం నూరేళ్లతో ముడిపడిన మానవ జీవితం కాదు, మరణానంతరం కూడా జీవితం మనిషికి ముఖ్యం. అందుకే ఇహలోకంలోనే పరలోకానికి సంబంధించిన ఉత్తమ స్థితి కోసం ప్రయత్నించాలి. అలా ప్రయత్నిస్తున్నప్పుడు అడుగడుగునా తటస్థపడేవాడు, ఆదుకునేవాడే దత్తాత్రేయుడు. అందుకే ఆ స్వామిని దీనబంధువు అంటారు. మానవులు ఎన్ని సంపదలున్నా దీనులే. ఎందుకంటే అవి వారిని పుణ్యలోకాలకు చేర్చలేవు. ధనరాశుల మీద కూర్చున్న అశాంతి వెంటాడుతూనే ఉంది. ఇంకా ఏది సాధించవలసింది లభించలేదనే అసంతృప్తి శమించదు. అప్పుడు గుర్తుకు వస్తాడు కృపాసింధువు. కారుణ్యానికి అతడు సముద్రమే. అది కూడా ఉప్పు నీళ్ల సాగరం కానే కాదు, అమృత జలధి. ఎంత త్రాగితే అంతటి తేజస్సును ఓజస్సును ప్రసాదించే కడలి. త్రాగడానికి విసుగు రావాల్సిందే గాని ఆ కారుణ్య అమృతానికి అంతం లేదు. అందుకే లవణసాగర తీరాలను ఆశ్రయించడం కన్నా దత్తాత్రేయుని అండ కోరడం సకల శ్రేయస్కరం. మానవులు చేసే మంచి పనులకు, చెడు పనులకు కారణాలుంటాయి. కారణాలలోని కారణాలు తెలుసుకోవాలంటే దత్తాత్రేయుని ఆశ్రయించక తప్పదు. భూత భవిష్యత్ వర్తమానాలే అన్నింటికీ కారణాలు. అవి కాల స్వరూపాలు. వాటిని తెలుసుకోవడానికి త్రికాలవేత్తలు కావాలి. దత్తాత్రేయుడు త్రికాలవేత్త. అతనిలో లీనం కాకపోతే ఆ త్రికాలాలలోని మనకు కారణాలు తెలియవు. లోకంలో మానవులు రక్షింపబడుతున్నారంటే అది భౌతిక సాధనాల వల్ల కానే కాదు, దైవ రక్షణం వల్లనే. ఒక్కొక్కసారి ఎన్ని సాధనాలు మానవుడు కృతకృత్యుడు కాకపోవడాన్ని సూచించినప్పుడు సర్వరక్షకుడు భగవంతుడే అని, భగవంతుడే దత్తాత్రేయుడని మనం తెలుసుకోక తప్పదు. స్వామి ఎవరికి లభిస్తాడు అనే ప్రశ్నకు చాలామందికి ఇలాంటి అనుమానం కలుగుతుంది. శరణాగతులు, దీనులు, అర్హులు అయిన వారు లోకంలో అసంఖ్యాకంగా ఉన్నారు. వాటిని రక్షించడానికి, వారందరినీ రక్షించడానికి అనుక్షణం సిద్ధంగా ఉంటాడు దత్తాత్రేయ స్వామి. అందుకే స్వామిని శరణాగత దీనార్థ పరిత్రాణన పరాయణుడు అని పిలవడం సహజం. అది స్వామికి ఎలా సాధ్యమంటే అతడు నారాయణుడు, విభువు కనుకనే అని మనకు అర్థమవుతుంది. నారం అంటే నీరు, ఆ నీటికి ఆశ్రయమైన వాడు కనుక నారాయణుడు. సర్వవ్యాప్తి, లోకమంతా నీరే వ్యాప్తై ఉంది, సర్వవ్యాపకుడై ఉన్నాడు కనుక దత్తాత్రేయుడు విభువు. మానవులకు అడుగడుగునా అనర్థాలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని సామర్థ్యాలున్నా, ఎంత ధనం ఉన్నా ఒక్కోసారి అవెందుకు పనికిరావు. అలాంటి అనర్థాలను మంగళాన్ని దూరం చేస్తాయి. మంగళం లేకుండా మానవ జీవనం ఎలా సాధ్యమవుతుంది? మంగళాలు కలుగుతూ ఉంటేనే అనర్థాలు దూరం అవుతుంటాయి. కనుక అనుక్షణం మంగళాలు పుడుతూనే ఉండాలంటే దత్తాత్రేయుని రక్షణ కోరడం తప్ప వేరే మార్గం లేదు. క్లేశాలంటే కష్టాలు, క్లేశాలంటే కష్టాలు. భగవంతుడు నిర్దేశించిన మార్గాలను తెలుసుకోకపోతే ధర్మాన్ని ఆచరించడం అసాధ్యం. ధర్మతత్వం ఎంతో సూక్ష్మమైనది. ఎన్నో జాగ్రత్తలతో ముందుకు సాగితేనే ఒక ధర్మాచరణ సాధ్యం. అలాంటిది అసంఖ్యాకంగా ఎదురయ్యే ధర్మాలను చక్కగా తెలుసుకోవడానికి దత్తాత్రేయుని అవతారంలో విశిష్టతను గ్రహించడం చాలా అవసరం. అందుకే దత్తాత్రేయ స్మరణ ద్వారా మనుష్యులను అనుక్షణం పాపాల బురదల్ని కడిగి వేసుకోవాలి. పుణ్యజలాలలో స్నానం చేయాలి. జ్ఞాన తేజస్సుతో వెలిగిపోవాలి. జీవితం చరితార్థమవుతుంది. చిత్తంలో దత్తస్వరూపం ఉన్నంతకాలం మనిషి చరితార్థుడే కాగలడని మనకు మన పురాణాలు చెబుతున్నాయి. ఇది దత్తాత్రేయ స్వామివారిని గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు. దత్తాత్రేయ స్వామివారిని ఈ మార్గశిర మాసంలో గురువారాలు పూజించినట్లయితే మనకు సకల శుభాలు కలిగి అన్ని విధాలుగా మనకి శుభం చేకూరుతుంది. మన జాతక బలంలో గురుబలం తక్కువగా ఉన్నవారికి కూడా గురుబలం పెరిగి అనుకున్న పనులు అనుకున్న విధంగా నెరవేరుతూ సమస్త కోరికలు నెరవేరుతాయని మన పురాణాలలో చెప్పడం జరిగింది. సర్వే జనాః సుఖినో భవంతు.